సో జనరల్లీ డైమండ్లో ఇంత తక్కువ నుంచి ఎలా వస్తాయి అనే డౌట్ ఫస్ట్ నేను చెప్పంగానే మీ అందరికీ స్టార్ట్ అయిపోతుంది. సో అందుకే మనకి ప్రూఫ్స్తో సహా చూపించడం కోసం అంజలి గారు మాతో పాటు ఉన్నారు. ఎలా సాధ్యం డైమండ్ని ఇంత తక్కువకి ఎలా కొనగలం అసలు?
సో బేసికల్లీ మనము ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ కానీ డిజైనింగ్ కానీ మొత్తం ప్రాసెస్ అంతా మేమే చేస్తాం అనమాట. సో ఎక్కడ మనకి మీడియేటర్ అనే వాళ్ళు ఉండరు.
ఓకే,
సో మనకి తక్కువకే వస్తుంది కాబట్టి మేము తక్కువకే ఇవ్వగలుగుతున్నాం.
అది రీజన్ అనమాట.
ఇదే రీజన్.
సో ప్యూరిటీస్ ఉంటాయి కదా డైమండ్లో, మనకు ఒక సర్టిఫికేషన్ కార్డ్స్ లాంటివన్నీ ఇస్తారు. ఇక్కడ మీరు చాలా పెట్టారు.
అవును, యాక్చువల్లీ మనం Diamond అనేది ఫోర్ సీస్ బేస్ మీద చేస్తామండి.
మ్మ్హ.
మనం క్వాలిటీ ఏదైనా ఫోర్ సీస్ ప్రకారం ఉంటుంది. Colour, clarity, cut and carat అంటాం మనం.
మ్మ్హ.
ఇవి ఫోర్ సీస్.
మ్మ్.
బేసిక్గా కలర్ అనేది డీతో స్టార్ట్ అవుతుంది. ఈ చార్ట్లో మీరు చూస్తే కిందకి వెళ్ళే కొద్దీ డిగ్రేట్ అవుతూ ఉంటుంది కలర్ అనేది.
మ్మ్. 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 మ్మ్.
సో డిఈఎఫ్ ఇలా కిందకి వెళ్ళేటప్పుడు చూడండి మీరు ఎల్లో అవుతూ వస్తూ ఉంటుంది.
మ్మ్. మ్మ్.
సో కలర్ అనేది తగ్ తగ్గుతుంది. సో మనం ఇచ్చేది మనం ఇక్కడ ఇచ్చేది వచ్చేసి E F colour, so better quality.
hmm.
And క్లారిటీకి వచ్చేటప్పటికి వివిఎస్, విఎస్ ఇంటి ఇది చూడండి ఇలా కిందకి వెళ్ళే కొద్దీ తగ్గుతూ ఉంటుంది.
మ్మ్. అవును. మ్మ్.
సో బేసిక్గా ఐఎఫ్ అనేది మనకి సాల్టైర్స్లో వస్తుందండి.
మ్మ్హ.
జనరల్గా మనము నెక్లెస్లో కానీ వెయిట్లో కానీ యూజ్ చేసేది వివిఎస్ క్లారిటీ యూజ్ చేస్తాం.
మ్మ్.
వివిఎస్లో కూడా వివిఎస్ వన్ టూ మళ్ళీ విఎస్ అంటే కిందకి వెళ్ళే కొద్దీ మనకి ఇంప్యూరిటీస్ కానీ దానివల్ల Diamond క్వాలిటీ తగ్గుతూ వస్తుంది.
ఓ, ఇప్పుడు ఇందులో మన దగ్గర ఉండేది ఏంటి, ఏ క్వాలిటీ?
మన దగ్గర ఉండేది వచ్చేసి E F colour, V V S clarity, best quality diamonds affordable ప్రైసెస్లో మనం అందిస్తున్నాం.
So best natural diamond.
Completely natural diamonds.
Okay, super అయితే. సో ఇంకేమన్నా స్పెషాలిటీస్ ఉంటాయి Diamond గురించి, ప్యూరిటీ గురించి కావచ్చు, కొనేటప్పుడు తీసుకోవాల్సినటువంటి కేర్ గురించి కావచ్చు, సెల్ఫ్గా మనం తెలుసుకోవాల్సింది?
సో బేసిక్గా ఎప్పుడైనా మనము Diamond jewellery కొనేటప్పుడు ఖచ్చితంగా ఫోర్ సీస్ అనేవి చూడాలండి.
మ్మ్హ.
ఏది కలర్, క్లారిటీ. మీరు కొనే ముందు అది ఏ కలర్, ఏ క్లారిటీ. మనకి బయట కూడా జనరల్గా ఎస్ఐ క్వాలిటీ అని, ఐజే క్వాలిటీ అని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
మ్మ్.
సో మనం ఏంటంటే అది డైమండే కదా అని కొనేస్తాం, కానీ దాంట్లో కూడా గ్రేడ్స్ ఉంటాయి.
మ్మ్.
సో ప్రిఫరబుల్ ఏంటి అంటే ఈఎఫ్ కలర్లోను వివిఎస్ క్లారిటీలో చూసుకుంటే కొంచెం బెటర్ అని.
అంటే మీరు అదే ఇస్తారని ఏంటి ప్రూఫ్? ఇప్పుడు మీరు ఇచ్చిన డైమండ్ని బయట ఎక్కడైనా కూడా మేము చేంజ్ చేసుకోవచ్చా?
చేంజింగ్ అనేది ఏమి ఉండదు, మీరు చెక్ చేయించుకోండి.
ఎక్స్చేంజ్.
ఎక్స్చేంజ్ లేదండి, మనం Diamond ఎక్కడైతే కొంటామో అక్కడే ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక క్యారెట్ రేట్ ఇక్కడ ఒకటి కొంటాము, వేరే దగ్గర ఒకటిలాగా ఇస్తారు కదా.
ఎస్, అవును, నిజమే నిజమే నిజం నిజం మ్మ్.
సో మనకి అక్కడ డిఫరెన్స్ వస్తుంది.
నిజమండి. మనం Diamond ఎప్పుడైనా జ్యువెలరీ ఎక్కడ కొంటామో అక్కడే ఎక్స్చేంజ్ ఉంటుంది. ఇది ఎంత పెద్ద షోరూమ్ అయినా, ఎక్కడైనా, ఏ ప్లేస్ అయినా ఇది common rule. So thank you so much Anjali గారు, చాలా చక్కగా చెప్పారు. ఇప్పటికీ మీ అందరికీ డౌట్ క్లారిఫై ఉంటుంది. ఇప్పటివరకు నేను ఏ జ్యువెలరీలో క్లారిటీ ఇవ్వలేదు, because Diamond అందులోనూ లైట్ వెయిట్లో వస్తుంది అంటే ఖచ్చితంగా చాలామందికి లోపల డౌట్స్ ఉంటాయి. మీరు అవన్నీ అడగచ్చు. ఇంకా మీకు డౌట్స్ ఉంటే కనుక, అంటే ఇవేంటి ఇప్పుడు ఆవిడ చెప్పినటువంటి ప్రతిదానికి మీనింగ్ తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో నేను ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా పెట్టి ట్యాగ్ చేస్తాను వాళ్ళ పేజ్ని. అక్కడికి వెళ్ళండి, క్లారిటీగా ఎవ్రీ దాని మీద కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ మీకు అక్కడ కనిపిస్తాయి. సో రండి, కలెక్షన్ చూపించేస్తాను మాటలు లేకుండా.
So daily wear chains చూపించే ముందర మీకు ప్రూఫ్స్ అనేవి ప్రతిదానికి మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. మీరు ఏది తీసుకున్నా blackbeads అయినా, Rings అయినా, లేకపోతే నోస్ పిన్స్ అయినా ఎవ్రీథింగ్ కూడా మీకు సర్టిఫికేషన్తోనే ఇస్తారు. సపోజ్ మీకు ఇక్కడ డైలీ వేర్ చైన్లో ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి దీనికి సంబంధించిన ప్రూఫ్ చూపిస్తున్నాను చూడండి, సర్టిఫికేషన్ అనమాట ఇది. ఇంతకు ముందు కూడా మనకు అంజలి గారు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించారు కదా. ఇదిగో ఇది షేప్ ఏంటి, ఇందులో ఎంత క్యారెట్ ఉంది, ఇగో జీరో పాయింట్ జీరో నైన్, ఇదిగో చూడండి ట్యాగ్ మీద zero point zero nine zero ఇంత Diamond ఉందన్నమాట ఇందులో. ఇదిగో కలర్ వచ్చేసి ఈఎఫ్ అనమాట. అండ్ ఇక్కడ క్లారిటీ వివిఎస్ మనకు ఆవిడ స్టార్టింగ్లో ఎక్స్ప్లెయిన్ చేశారు గుర్తుందా, ఈ క్వాలిటీలో మేము ఇస్తామండి అని చెప్పేసి ప్యూర్ న్యాచురల్ Diamond అని. సో ఈ క్వాలిటీ అనమాట. ఈ ల్యాబ్ వాళ్ళు చక్కగా సర్టిఫై చేసి, అండ్ ఇది మీరు ఎక్కడికైనా వెళ్ళి ప్రూవ్ చేసుకోవచ్చు. ల్యాబ్లో మీరు టెస్ట్ చేయించుకుంటే సేమ్ యాజ్ it is ఇదే వస్తుందన్నమాట. ఇంత చక్కనైనటువంటి క్లారిటీ మనకు వాళ్ళు ఇస్తున్నారు. సో రండి చైన్స్ కలెక్షన్ చూపిస్తాను. ఫస్ట్ ఇదైతే మీరు చూసారుగా, సింపుల్గా ఇంత బాగుందన్నమాట చైన్ వచ్చేసి. ఇదంతా ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ క్వాలిటీ అండి. అండ్ ఇది కూడా చూడొచ్చు, సింపుల్గా Diamond వన్ డ్రాప్ వచ్చేసి. సో ఈ చైన్స్ అన్నీ కూడా మీకు twenty seven twenty three thousand నుంచి స్టార్ట్ అయ్యి ఎండ్ ఇంకా ఫార్టీ థౌజండ్ అనుకోండి. సో ఇలా ఎయిటీన్ క్యారెట్ ఉంటుంది ఇదంతా కూడా. ఇది ఎంత బాగుందో చూడండి, చిన్న Diamond వచ్చి డ్రాప్ వచ్చి భలే ఉంది ఇది. సో ఫార్టీ థౌజండ్ పెట్ ఫార్టీ థౌజండ్ ఎండ్ అనమాట. మీరు ఫార్టీ థౌజండ్ పెట్టారంటే ఎక్కువ Diamond ఉన్నట్టు అంతే. ఇదిగో రోజ్ గోల్డ్లో ఇది ఎంత బాగున్నాయో చూస్తున్నారా, సింపుల్గా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా ఇందులో కూడా two grams, three grams, two grams అనమాట ఈ చైన్లు అన్నీ కూడా. అండ్ ఇంకొన్ని డైలీ వేర్ చైన్సే బాగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నవి, ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నవి మాత్రమే చూపిస్తున్నాను. మీరు షోరూమ్కి వస్తే ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది, ఓకేనా. సో ఇది కూడా చూడండి, రోజ్ గోల్డ్లోనే వచ్చిందనమాట. త్రీ గ్రామ్స్ చైన్ వచ్చేసి మొత్తం డైమండే, ఎంత బాగుందో చూడండి. ఈ Diamond మీద కూడా మీకు ఫెస్టివల్ వరకు సో హ్యాపీగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుందన్నమాట. ఈ డ్రాప్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఇది కూడా చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగో చూడండి కృష్ణ ఫ్లూట్, మనం ఇందాక పెండెంట్ ఇంకొకటి చూసాం కదా, సేమ్ అలాంటిదే ఇది కూడా. అండ్ ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. సో ఇలాంటి బ్యూటిఫుల్ డైలీ వేర్ కలెక్షన్ ఇంకా చాలా ఉంది. సో కొన్ని మాత్రం నేను చూపించాను, మిగతా కలెక్షన్ చూద్దాం రండి. టడాయ్ చూడండి, మీ అందరి మోస్ట్ ఫేవరెట్ అనమాట. Diamond అంటే blackbeads చైన్స్ వెళ్ళే వాళ్ళకన్నా మెయిన్ Rings కొనేవాళ్ళు, Ear rings, చిన్న చిన్న స్టడ్స్ ప్రిఫర్ చేసేవాళ్ళు ఉంటారు కదా. అండ్ మీరు మనం వీడియోలో ఇంతకుముందు చూసినటువంటి చైన్స్కి ఏమన్నా మ్యాచింగ్ చేసుకోవాలనుకున్నా, మ్యాచింగ్ Rings వేసుకోవాలి అనుకున్నా కూడా ఒక వన్ ల్యాక్ పెట్టారనుకోండి, మీకు మెడలో చైన్ వచ్చేస్తాయి, స్టడ్స్ వచ్చేస్తుంది, ఒక blackbeads వచ్చేస్తుంది, Rings కూడా వచ్చేస్తాయి. నా అంచనా ప్రకారం నేను ఇప్పటి వరకు షోరూంలో చూసిన ఎవ్రీథింగ్ ఉండేటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారం మీరు లక్ష రూపాయలతో వస్తే మొత్తం Diamond కలెక్షన్ వేసుకొని ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు. లేదు కొన్ని ప్రిఫర్ చేస్తాము అనుకుంటే మీకు ఇక్కడ కనిపిస్తున్నవన్నీ ఇదిగో Rings అనమాట. అండ్ మర్చిపోయాను, కపుల్ Rings కావాలన్నా కస్టమైజ్ చేసుకోవచ్చు. మీకు ఫోర్టీన్ క్యారెట్ ఉంటుంది, ట్వంటీ టూ క్యారెట్ అనమాట. ఇది Ear rings మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. So twenty two carat available ఉంది, ఎయిటీన్ క్యారెట్ అవైలబుల్ ఉంది. సో వీటన్నిటిలో కూడా మ్యాక్సిమం అంటే ఫోర్టీన్ క్యారెట్ అండి. సో మీరు నచ్చిన కలెక్షన్ని బట్టి మీరు ఏ క్యారెట్లో ఉంది అనేది వాళ్ళని అడిగి తెలుసుకోండి, ఓకేనా? సో నాకైతే ఫస్ట్ కళ్ళు దీని మీదకే వెళ్ళిపోయాయి అనమాట. తీసుకుంటే ఎంత బాగుంటుందో అని అనిపిస్తోంది. మర్చిపోయాను చెప్పడం, ఇదిగో ఇందులోనే ఇది చూడండి, లెవెన్ థౌజండ్ అనమాట. Diamond Ear rings, చిన్న స్టడ్స్ పిల్లలకు పెట్టాలన్నా మీరు ఆఫీస్కి పెట్టుకు వెళ్ళినా పదకొండు వేలు పెడితే వచ్చేస్తుంది అనమాట ఇది. బా ఇది చూడండి ఎంత బాగుందో, భలే ఉందండి. సింపుల్గా నీట్గా చక్కగా ఉంది. నాకైతే ఈ బుట్టల మీదే ఉందండి కళ్ళన్నీ, ఎంత బాగున్నాయో. ఎంత అవ్వచ్చండి అని అడిగితే వాళ్ళు maximum twenty three to twenty five and ఇవి హాట్ కేక్స్ మ్యామ్ అన్నారు. ఇవన్నీ కూడా వన్ వన్ వీక్ కూడా అవ్వలేదు, టూ త్రీ డేస్ అవుతుందన్నమాట ఈ కలెక్షన్ అంతా వచ్చి మీకు నేను చూపిస్తున్నది నికారా జ్యువెలర్స్లో. చాలా బాగున్నాయండి బుట్టలు ఇవన్నీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చెప్తున్నాను కదా మీకు ఏదైనా మ్యాక్సిమం అంటే ఫిఫ్టీ థౌజండ్ అండి. ఇంకా twenty two two twenty two carat gold prefer చేస్తేనే మీరు వన్ ల్యాక్ వరకు వెళ్తారనమాట Diamond కలిసి. సో అంత బ్యూటిఫుల్ కలెక్షను. నాకు ఈ ట్రే అయితే మోస్ట్ ఫేవరెట్ అయిపోయింది. అండ్ ఏది చూపించాలో అర్థం కావట్లే. చూడండి ఇవన్నీ స్టడ్స్ చూడండి ఎంత బాగున్నాయో, సింపుల్గా చాలా చాలా బాగున్నాయి సింపుల్గా. ఇందాక అంజలి గారు పెట్టుకున్నారు, అవి కూడా భలే ఉన్నాయండి స్టడ్స్. ఇదిగో చూడండి, ఇదిగో చాలా బ్యూటిఫుల్గా వచ్చేసాయి కదా. ఇది ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేశానంటే మనకు ఒక వీడియో సరిపోదు. సింపుల్ స్టడ్స్ ప్రిఫర్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇదిగో చూడండి, ఇదిగో చిన్న స్టోన్ అబ్బాయిలు కూడా పెట్టుకుంటున్నారు కదా ఇప్పుడు ఒక చెవికి అలా పెట్టుకోవచ్చు చూడండి. బాబా ఎంత బాగున్నాయండి ఇవన్నీ కూడా. మనకి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలల్లోనే Diamond రోజు పెట్టేసుకోవచ్చు అనుకుంటే జస్ట్ ఇమాజిన్ అసలు ఆ ఊహ ఎంత బాగుందో. పంజాగుట్ట దగ్గర నెక్స్ట్ గలేరియా మాల్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. షోరూమ్కి రండి, వస్తే మీరు మీ సైజెస్ కావచ్చు, సో మనకి ఏది సెట్ అవుతుంది, ఎలాంటివి కొనుక్కోవచ్చు, ఎవ్రీథింగ్ కూడా మీకు ఈజీగా తెలుస్తుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో ఒక్కొక్కటి సింపుల్గా అనమాట. ఇందులో గోల్డ్ కూడా eighteen carat, fourteen fourteen eighteen twenty two అనమాట. మ్యాక్సిమం ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ కూడా మీకేమీ పెద్దగా లైట్గా ఉందనుకోకండి, చక్కగా సాలిడ్గా ఉందన్నమాట. Diamond ring wow చాలా చాలా బాగుంది.
సో ఇంకా Diamond నెక్లెస్ అనమాట. సింపుల్ వేర్, పెద్ద పెద్ద కడ్డీలాగా చూపించట్లేదు. అలా చూపిస్తే ఫస్టే భయపడిపోతారు మీరు. నా నెక్ పీస్ని మీరు ఇందాక చూసుంటారు, one lakh eighty six thousand వరకు అని చెప్పి వీడియో స్టార్టింగ్లో చూపించా. అదే రేంజ్ అనమాట. లక్ష రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే maximum one lakh ninety last అనమాట. అలా స్పెండ్ చేస్తే విత్ ఇయర్ రింగ్స్తో ఇవన్నీ pure natural diamond with certification ఇవన్నీ వచ్చేస్తాయి. మీ అందరికీ గుర్తుందిగా, ఎవ్రీ ట్వంటీ థౌజండ్ బిల్లింగ్ మీద, అంటే ఎవ్రీ ట్వంటీ థౌజండ్ పెరిగే కొద్దీ మీకు సిల్వర్ కాయిన్ వస్తుంది. అండ్ ఈ Diamonds, ఇందులో ఎన్ని Diamonds ఉంటాయో ఈ ఈ Diamond కాస్ట్ మీద మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. ఓకేనా, క్లియర్ కదా? మంచి కలెక్షన్ చూపిస్తాను రండి. చక్కగా లెహంగాస్ అయినా, సింపుల్ శారీస్ అయినా, పార్టీ వేర్ అయినా, ఈవినింగ్ ఫంక్షన్స్లో కనుక మనం Diamond పెట్టుకు వెళితే ఇంకా Diamond గురించి ఎవరు చెప్పక్కర్లేదు కదా, వెంటనే గుర్తుపడతారు అది డైమండా, నార్మల్ స్టోనా, సీజెడ్డా అనేది. అలాంటి బ్యూటిఫుల్ కలెక్షనే చూపిస్తున్నాను చూడండి. విత్ Ear rings వస్తాయండి ఇవన్నీ కూడా. అండ్ హాల్ మార్క్ ఇదంతా కూడా ఫోర్టీన్ కే గోల్డ్ వచ్చేసి ఫోర్టీన్ క్యారెట్ అనమాట. చూడండి ఎంత బాగున్నదో, సింపుల్గా వచ్చేసింది. Ear rings కూడా ఇలాగే యాజ్ it ఈస్గా. నేను విత్ Ear rings set పెట్టినటువంటి ఫస్ట్ అనమాట అండి చూడ్డము, ఇక్కడే నికారాలోనే చూడ్డం. అసలు ఎంత బాగుందో చూడండి ఇది. ఒకసారి ఇయర్ రింగ్ మార్చుకోండి. ఇది చూడండి ఎంత బాగుందో, త్రీ డ్రాప్స్ వచ్చేసాయి, సింపుల్గా వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. సో జనరల్లీ ఇదైతే ఇప్పుడుండే గోల్డ్ ప్రైస్ ప్రకారం ఒక ఎస్టిమేటెడ్గా వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్ వరకు ఉండొచ్చు. చాలా బాగుంది. అండ్ ఇంకొకటి వచ్చింది చూడండి, చాలా చాలా బాగుందండి ఇది కూడా. మనకి ఇందులో స్టోన్ కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి, Diamond వచ్చేసి ఇదిగో చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది చూడండి. చిన్న డ్రాప్స్, Ear rings ఎంత సింపుల్గా ఉంటుందంటే మాటల్లో చెప్పలేం మనం. చాలా చాలా బాగున్నాయండి, ఒకదాన్ని మించి ఒకటి. నాకైతే Ear rings, చిన్న బుట్టలు, ఆ blackbeads, ఫింగర్ Rings ఏది చూసినా బాగుంది అనిపిస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. నాకు తెలిసి ఎవరైనా షోరూమ్కి వస్తే హాట్ కేక్ అండి, అంత బాగున్నాయి ఇవి. మీరు ఒక లక్ష పెట్టారంటే పెద్ద పెద్ద నెక్లెస్లు, Ear rings వచ్చేస్తున్నాయి. ఇంకా పదివేలు ఇరవై వేల బడ్జెట్కి వచ్చిన Ear rings, అసలు Diamond కళ అనేది తీరిపోతుంది అనమాట ఇక్కడికి వస్తే. ఒక్కటైనా Diamond jewellery ఉంటే బాగున్ను అని కొంతమందికి కళ ఉంటుంది కదా. మీ దగ్గర పాకెట్ మనీ ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఉంటే మాత్రం తీసుకొని రండి, మీరు సాటిస్ఫైడ్గా వెళ్తారు. అది మాత్రం గ్యారంటీ చెప్పగలను. ఏదో ఒక ప్రమోషనల్గా చెప్తున్నటువంటి మాట కాదు, హార్ట్ఫుల్గా చెప్తున్నటువంటి మాట. చాలా బాగుంది కలెక్షన్, చాలా బాగుంది. నేను ఎప్పుడూ ఇంత బాగా చెప్పలేదు. మీరు వచ్చారంటే ఖచ్చితంగా నచ్చి తీసుకువెళ్తారనమాట. ఇదిగో చూడండి, ఇది మనం ఇందాక చూసాం కదా డ్రాప్స్లోనే, చూడండి సింపుల్గా అనమాట, చాలా చాలా బాగుంది. అండ్ ఇంకా ఇక్కడ కొన్ని వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంది చూడండి.
ఇది ఓల్డ్ అంటే గోల్డ్ ప్రైస్ పెరగక ముందు అయితే వన్ ల్యాక్ ఎయిటీ వరకు ఉంది. మ్యాక్సిమం నాకు తెలిసి ఇది ఒక one ninety or two lakhs వరకు రావచ్చేమో. చాలా బాగుంది చూడండి ఈ డిజైన్ వచ్చేసి. అండ్ ఇది కూడా మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది. అండ్ షైన్ తెలియకపోతే మాత్రం ఇది Diamond ఎప్పుడు కూడా మనం ఈవినింగ్ టైంలో మంచి లైటింగ్ ఉన్న దగ్గర, మంచి బ్రైట్నెస్ ఉన్న దగ్గర మాత్రమే Diamond బ్యూటీ అనేది ఎలివేట్ అవుతుందండి. అండ్ ఇది కూడా చూడండి, సింపుల్గా వచ్చేసింది అనమాట. చిన్న డ్రాప్ ఇక్కడ వరకు Diamonds ఇచ్చి Ear rings కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. నాకు కుదిరినంత వరకు ట్వంటీ మినిట్స్ వీడియోలో ఎంత కలెక్షన్ చూపించగలనో అంత కలెక్షన్ లేటెస్ట్గా ఈ వీక్లో వచ్చినటువంటి కలెక్షనే మీకు చూపించాను. నిఖారా జ్యువెలర్స్ పంజాగుట్ట నెక్స్ట్ గలేరియా మాల్లో ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఈ షోరూమ్కి సంబంధించి మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే ఆ ఫీల్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. వెంటనే Diamond అనగానే మనందరికీ ఎక్స్చేంజ్ వాల్యూ గురించి చాలామంది ఆలోచిస్తారు. నో వరీ, మీరు మీకు ఏదైతే కార్డు పర్చేస్ చేసినప్పుడు ఇస్తారో, మీరు ఏ జ్యువెలరీ అయితే కొన్నారో ఆ కార్డ్ని తీసుకొని వచ్చేసారు అంటే ఆ రోజు ఉండే గోల్డ్ ప్రైస్ మీరు ఫోర్టీన్ తీసుకుంటే ఫోర్టీన్, ట్వంటీ టూ అయితే ట్వంటీ టూ, ఎయిటీన్ అయితే ఎయిటీన్, ఆ గోల్డ్ ప్రైస్ ఇవ్వడంతో పాటుగా ఈ Diamond మీద నైంటీ పర్సెంట్ వరకు బైబ్యాక్ ఉంటుందన్నమాట. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కానీ ఖచ్చితంగా కార్డు ఉంటేనే ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించేశాను. మీ అందరికీ నచ్చింది ఈ వీడియో అనుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. డైరెక్ట్గా రండి, ఈ బ్యూటీని ఆస్వాదించండి. మీకు నచ్చినటువంటి వజ్రం కళ ఏదైతే ఉంటుందో దాన్ని నెరవేర్చుకోండి. నమస్తే, బాయ్.